Hi అండి, welcome to Lakshmi kitchen. ఈరోజు మన కిచెన్లో గుడిలో ప్రసాదంలా ఇంట్లోనే చాలా సులభంగా పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కొలతలతో చేస్తే మీకు చాలా బాగా కుదురుతుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. వరలక్ష్మి వ్రత సందర్భంగా నాలుగో ప్రసాదంగా పులిహోర చేస్తున్నాను. దీనికోసం నేను ముందుగా ఒక పావు కిలో వరకు నార్మల్ రైస్ని తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటారో అదే గ్లాస్తో డబుల్ క్వాంటిటీలో వాటర్ తీ ఇలా మనము రసం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ చింతపండు రసం మొత్తం వేసేసి ఉడికించుకోవాలండి. దీంట్లో రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూను బెల్లము, హాఫ్ టీ స్పూను పసుపు, అలాగే మిరియాల పౌడర్ అండి హాఫ్ టీ స్పూను, రెండు రెమ్మల కరివేపాకు, వన్ టీ స్పూను ఆయిల్ వేసి అంత బాగా కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే వాటర్ కంటెంట్ తగ్గిపోయి చింతపండు రసం కొంచెం చిక్కబడుతుంది. చింతపండు రసం బాగా ఉడికి ఇలా దగ్గర పడింది అంటే చింతపండు రసము బాగా ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పులుసును అన్నంలో వేసేసుకుందామండి. మరో పక్కన పోపు కూడా రెడీ చేసేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా వేసుకొని ద్వారగా ఫ్రై చేయండి. ఇలా కాస్త లైట్గా ఫ్రై అయ్యాక వన్ టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూను మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, వన్ టీ స్పూను ఆవాలు వేసుకొని ఫ్రై అయ్యా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం ముక్క తరుగు, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక మూడు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూను ఇంగువ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చివరగా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ పోపును కూడా రైస్లో వేసేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకుందామండి. అంతేనండి, రెడీ అయిపోయింది పులిహోర. చివరగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లేసుకొని అంత బాగా కలిసేలా కలుపుకుంటే మనకి పులిహోర రెడీ. ఎప్పుడైనా పులిహోర చేసినప్పుడు వెంటనే తినడం కంటే కూడా అరగంట పాటు అరగంట లేదా గంట పాటు అలా పక్కన పెట్టేసి తర్వాత తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. సో ఇలా తయారు చేసిన పులిహోరని నైవేద్యంగా అయినా పండగలప్పుడైనా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లక్ష్మీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.